అలసిపోయిన బ్రతుకులు.
ఇక్కడ ప్రేమ ఒరిగింది. దేవుడు ఈ గోడల్లో మిగిలిపోతాడనే నమ్మకం మాయమైపోయింది. చర్చి అనేది ఒక కలగానే మిగిలిపోయింది.
నాన్న చెప్పారు దేవుని ఇంటికి పోవాలని, కానీ నాకు నా కలలో కూడా ఆ రూపం కనిపించలేదు.
భయం ఆశను తినేస్తుంది. నేను భయపడేవాడిని కాదు. దేవుని మీద ఉన్న నమ్మకం నా ఆయుధం.
ముందు ఎంతోమంది వచ్చారు, కానీ వారు సలహాలు మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు ఈ మహానుభావుడు వచ్చాడు, మాట ఇచ్చాడు.
ఈ ఊరికి వెలుగు కావాలి అనుకున్నా, కానీ మీరు చూపిన చీకటి ఎంత లోతులో ఉందో నాకు తెలిసింది. మీ కళ్ళల్లో వచ్చిన ఒక్కో బిందువు నీరు నా ప్రయాణానికి గమ్యం చూపించింది.
నిన్న నైట్ పడుకునేటప్పుడు నాకు కల వచ్చిందిరా. మనము కొత్త చర్చి నిర్మించుకున్నట్టు, దాన్ని మనందరం కలిసి గొప్పగా జరుపుకునేటట్టు కల వచ్చింది.
వీడికి వచ్చిన కల నిజమైతే బాగుండురా.
మన చిన్నప్పటి నుండి ఆ మాట వింటున్నాను రా. మనకు అరవై ఏళ్ళు వచ్చి మన పిల్లలకి పెళ్లి పెళ్ళిళ్ళైనా కడతారనే నమ్మకం నాకు లేదురా.
ఆశలు చంపుకొని బ్రతుకుతున్న జీవితాలు. కొత్త చర్చి నిర్మాణం పనులు మొదలయ్యాయి. ఎప్పుడూ బాధతో వచ్చిన కన్నీళ్ళను చూసిన కళ్ళు మొదటిసారి ఆనందంతో వచ్చిన కన్నీళ్ళను చూస్తున్నాయి.
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా.
అంతా సవ్యంగా జరుగుతున్న సమయంలో ఎవరు ఊహించలేనటువంటి రీతిలో విపత్తు సంభవించింది. ఈ ఊరు మారుతుంది అనే ఆశ కన్నీళ్లతో పాటు జారుతూ వచ్చింది.
అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానమ్మా.